మహిళలు ఆర్థికంగా ఎదిగి ఆత్మగౌరవంతో జీవించాలని ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బుధవారం పెద్దపల్లి పట్టణంలో పర్యటించి గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి దాసరి సీతక్క, IT పరిశ్రమల శాఖ మంత్రి వర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, రాష్ట్ర సెర్ప్ సీఈఓ డి దివ్య, జిల్లా collector Koyasri Harsha, Peddapalli MLA Chintakunta Vijaya Ramanarao, Ramagundam MLA Makkan Singh Raj ఠాకూర్లతో కలిసి పెద్దపల్లి నియోజకవర్గం స్థాయి ఇందిరా మహిళా శక్తి సంబరాలలో పాల్గొని వడ్డీ లేని రుణాల చెక్కులు, లోన్ బీమా ప్రమాద చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో మహిళలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని, మహిళలు ఆర్థికంగా ఎదిగి ఆత్మగౌరవంతో జీవించాలని అన్నారు. రాష్ట్రంలో మహిళలు భద్రాచలం, యాదాద్రి, వేములవాడ ఎక్కడికైనా ఉచితంగా వెళ్లేందుకు చర్యలు తీసుకున్నామన్నారు. మహిళా సంఘాల ద్వారా సోలార్ విద్యుత్ ప్లాంట్, ఆర్టీసీ సంస్థకు అద్దె బస్సులు, పెట్రోల్ పంప్, ధాన్యం కొనుగోలు, రైస్ మిల్ వంటి అనేక వ్యాపారాలను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ప్రభుత్వం నూతనంగా అందించే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లను కూడా మహిళల పేరు మీద మంజూరు చేస్తుందని మంత్రి తెలిపారు. గత పాలకుల హయాంలో నిర్లక్ష్యం చేసిన వడ్డీ లేని రుణాలను ప్రజాప్రభుత్వంలో పునరుద్ధరించామని అన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే ఉద్దేశంతో సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయల మహిళలకు వడ్డీ లేని రుణాలు పంపిణీ చేస్తున్నామన్నారు. మొదటి సంవత్సరం 21,670 కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు అందించామని, 5 సంవత్సరాల్లో లక్షల కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు అందిస్తామని అన్నారు. పామాయిల్ పంట పెద్దపల్లి జిల్లాలో విస్తారంగా పండించాలని, ఎకరానికి 4 సంవత్సరాలలో 51,000 రూపాయల సబ్సిడీ అందిస్తామన్నారు. మొదటి 3 సంవత్సరాలు అంతర పంటలతో ఆదాయం లభిస్తుందని, పామాయిల్ పంటకు మార్కెట్ సమస్య, కోతుల బెడద, కార్మికుల సమస్య ఉండదని అన్నారు. 25,000 వరకు పామాయిల్ పంటకు ధర లభించేలా కృషి చేస్తున్నామని అన్నారు.
ఆ రోజు మిమ్మల్ని ఉచిత బస్సు ఎక్కిస్తాము, మీరు పెద్దమ్మ తల్లి దగ్గరికి పోయినా, మీ అత్తారింటికి పోయినా, మీ పుట్టింటికి పోయినా మీరు బొడ్డులో నుంచి పైసా తీసే పని లేదు అని చెప్పాం. చెప్తే కొన్ని పార్టీలు ఆహ్వానం చేసినాయి. కానీ ఈరోజు ప్రతి తల్లి ఉచితంగా బస్ సర్వీసులో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎక్కడికి పోవాలంటే అక్కడికి, కాళేశ్వరమా, యాదగిరిగుట్ట, భద్రాచలమా, వేములవాడ, బ్రహ్మాండంగా మీ తల్లింటికా, మీ అత్తోరింటికా, హాస్పిటల్కా, దేనికైనా వెళ్ళొచ్చే స్వాతంత్రం వచ్చింది. ఆర్టీసీ బస్సులంటే మహిళలకు ఇస్తానంటది సీతక్క, సోలార్ పవర్ అంటే మహిళలకు ఇస్తానంటది సీతక్క. ఏ వ్యాపారమైనా ఏ పని చేసినా నా మహిళలకే ఇస్తాను, ఇల్లు ఇచ్చినా రేషన్ కార్డు ఇచ్చినా ఆడవాళ్ళ పేరు మీదనే ఉండాలి అని. ఎందుకనంటే గతంలో మీరు పెద్దగా వాటిని పాటించలేదు, ఆ అనుభవం అంతా మీరు మధ్యలోనే ఖర్చు చేస్తున్నారు. మా ఆడబిడ్డకిస్తే ఆ కుటుంబాన్ని సంరక్షించుకుంటుంది, ఆ బిడ్డల్ని చదివించుకుంటుంది, ఆ కుటుంబాన్ని పోషించుకుంటుంది, ఆనాడే తెలంగాణ ఆనందంగా సంతోషంగా ఉంటుంది అని చెప్పి అన్ని ప్రాజెక్టులు కూడా ఈరోజు మహిళలకు కట్టగడుతున్నాం. మహిళలకు అప్పచెప్పటం మూలాన ఈరోజు మొదటి సంవత్సరం 20,000 కోట్లు మీకు రుణం వడ్డీ లేకుండా ఇచ్చాం. మళ్ళీ ఈ సంవత్సరం 6,000 కోట్లు ఎప్పటికీ అయింది. ప్రతి సంవత్సరం 20,000 కోట్లు ఇచ్చి ముఖ్యమంత్రి గారు ఏదైతే 1,00,000 కోట్లు మీ జేబులో పెడతామని చెప్పామో వడ్డీ లేకుండా 1,00,000 కోట్లు 5 సంవత్సరాల్లో మీ ఖాతాల్లోకి వస్తాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ మహిళల జీవితాల్లో వచ్చిన మార్పును గుర్తు చేసుకుంటూ సంబరాలు చేసుకునేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నామని అన్నారు.
మార్పు తీసుకొస్తామన్నాం, మార్పు ఏ విధంగా చూపెట్టినాం, రాబోయే కాలంలో ఏ విధమైన మార్పులు తీసుకొచ్చి మీ జీవితాల్లో మార్పు తీసుకొచ్చే కార్యాచరణ మొదలైందని చెప్పడానికే ఈ సంబరాలు చేస్తా ఉన్నామని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి అనేక కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, మీ అందరు కూడా చూసిండ్రు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాడు మహిళా సశక్తి మహిళా గ్రూపులకు సంబంధించిన సోదరిమణులందరినీ కూడా లక్షాధికారులను చేద్దాము అనే లక్ష్యంతో ముందుకు నడిచినాం. ప్రతిపక్షాలకు సంబంధించి ఆనాడు టీఆర్ఎస్ కానీ ఇతర ప్రతిపక్షాలు కానీ ఏ విధంగా చేస్తారు లక్షాధికారులు? ఈ మహిళా సంఘాలకు సాధ్యమైన 10 మంది మహిళలు కూర్చొని ఈరోజు పొదుపు చేస్తారా? అప్పులు ఇచ్చే శక్తి ఉంటుందా? వీరు ఏ విధంగా ఆదాయం సంపిస్తారో, ఆదాయం వీరు ఏ విధంగా చేకూరుస్తారో తెలియని పరిస్థితుల్లో మహిళలు ఉంటే వీళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళు గొప్పలు చెప్తున్నారని చెప్పి ఈరోజు మీ మహిళా సశక్తి సంఘాలకు సంబంధించి ఆ రోజు మొదలైన ఈ ఉద్యమం, ఈ కార్యక్రమం ఇప్పుడే సీతక్క గారు చెప్తా ఉన్నారు. ఒక్కటే సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత 26,000 కోట్ల రూపాయల రుణ సౌకర్యానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా.
పెద్దపల్లి కూడా మహిళల చేతికి ఇవ్వడం జరిగింది. పెట్రోల్ బంకులు ఇవ్వడం జరిగింది, పౌల్ట్రీ ఫార్మ్స్ ఇవ్వడం జరిగింది. అనేకం ఎక్కడ ఏ బిజినెస్ అవకాశం ఉంటే రేపు రాబోయే కాలంలో మహిళలు గోదాములు కూడా, మిల్లులు నడిపితే మిల్లు ధాన్యం స్టోరేజ్ చేసుకునే గోదాములను కూడా ఇవ్వాలని సీఎం గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇదంతా ఎందుకు? ఒక స్ఫూర్తి. ఒక ఇంట్లో ఒక ఆడకూతురు తల్లి సంతోషంగా ఉంటే ఆ కుటుంబాన్ని మొత్తం సంతోషంగా ఉంచగలుగుతుంది. తల్లి కష్టపడితే పిల్లల చదువులకు కానీ హాస్పిటల్కి కానీ పిల్లలకు ఉండే చిన్న చిన్న కోరికలు కూడా తీర్చలేని పరిస్థితి ఉంటుంది. అందుకనే ప్రతి అక్క ప్రతి అమ్మ కోటీశ్వర్లు కావాలి, వాళ్ళ చేతిలో డబ్బులు ఉండాలి. అందుకనే ఈరోజు దాదాపుగా 26,000 కోట్లు, 20,000 కోట్లు మన సెర్ప్ ద్వారా గ్రామీణ మహిళలకు లోన్లు ఇస్తే మరి పట్టణాలలో ఉన్నటువంటి మహిళలకు మెప్మా ద్వారా 6,000 కోట్లు మరి వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఈరోజు ఆ వడ్డీ డబ్బులు కూడా మీకు అందజేసేటువంటి కార్యక్రమమే ఈ యొక్క సంబరాలు. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటారు, ఎక్కడైతే మహిళలు ప్రగతి పదంలో ఉంటారో, ఆర్థికంగా శక్తివంతంగా ఉంటారో ఆ సమాజం అభివృద్ధి చెందినట్టుగాని. మరి మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మన మహిళలందరూ కూడా ఆర్థికంగా ఎదగాలి.
ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు P Venu, J Aruna, revenue division అధికారులు B Gangaiah, Suresh, ZPCO Narender, DRDO M Kalindini, DPO Veerabuchaiah, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అన్న ప్రసన్న కుమారి, సంబంధిత అధికారులు, మండల సమాఖ్య సభ్యులు, ఏపీఎంలు, మహిళలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.